Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకు చూస్తుంటేనే నోరు నుంచి ఎలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే శ్రావణ మాసం స్పెషల్గా మనం చక్కగా శ్రావణ శుక్రవారం ఇలాగ మనం అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం చేసి పెట్టచ్చు. అలాగే మనం కూడా తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక చిన్న కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా నేను రైస్ను వేస్తున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు కూడా చనాదాలను వేస్తున్నానండి, పచ్చిశనగపప్పుని వేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వాటర్ వేసుకొని ఒకసారి మనం చేతితోటి ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వరకు కూడా శుభ్రంగా మనం వాష్ చేసుకుందాము. పూర్తిగా వాటర్ మొత్తాన్ని కూడా వంపేసుకొని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మనం మూత పెట్టేసుకొని చక్కగా నానబెట్టుకుందామండి. ఇలాగ మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా నానబెట్టుకున్నామంటే మనకు చనాదాల్ అలాగే రైస్ కూడా చక్కగా నానిపోతాయి. అప్పుడు మనకు పరమాన్నం అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుంది. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు కూడా నేను మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మిల్క్ని యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా పాలను మరిగించుకుందామండి. పాలను పొంగు రానిచ్చుకుందాము. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు మనం చూసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా చనాదాల్ నానిపోయిందండి. అలాగే మనకు రైస్ కూడా నానిపోయాయి. అలాగే ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక చిన్న కప్పు వరకు కూడా సగ్గుబియ్యాన్ని యాడ్ చేస్తున్నాను, సాబుదానా. ఇలాగ సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని పూర్తిగా వంపేసి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుని మనం కొంతసేపు నానబెట్టుకుందామండి ఈ సగ్గుబియ్యాన్ని. అలాగే ఇంకో సైడు మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, పాలు చక్కగా పొంగు వచ్చేసాయి. ఇప్పుడు మనం గరిటెతోటి ఒకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా రైస్ అలాగే శనగపప్పు, సో ఇప్పుడు వీటిని కూడా వేసుకుందామండి ఈ మిల్క్లోకి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ నేను మిల్క్ని తీసుకున్నానండి, వాటర్ అయితే ఏమీ యూజ్ చేయలేదు. అవసరం అనుకుంటే మిల్క్తో పాటు మనం వాటర్ కూడా యాడ్ చేసుకుని కాగబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని మనం కుక్ చేసుకుందామండి, రైస్ని అలాగే శనగపప్పును కూడా. ఇక్కడ మనం ఒకసారి చెక్ చేసుకుందాము కుక్ అయిపోయిందా లేదా అనేసి. ఇక్కడ రైస్ అయితే మనకు చక్కగా కుక్ అయిపోయిందండి. అలాగే శనగపప్పు కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా కుక్ అయిపోయింది. ఇక ఇలాంటి టైంలో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుందాము.
వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ సగ్గుబియ్యం కూడా వేయటం వల్ల మనం చేసే ఈ పరమాన్నం టేస్ట్తో పాటు చక్కగా చిక్కగా వస్తుందండి. ఇలాగ మనం ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఈ మొత్తాన్ని కూడా ఉడికించుకుందాము. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం కుక్ చేసుకుందాము. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మరొకసారి చెక్ చేసుకుందాము. చక్కగా కుక్ అయిపోయింది. ఇక ఇలాంటి టైంలో బెల్లాన్ని తీసుకొని చాక్ తోటి ఇలాగ తరగేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే చనాదాల్ అలాగే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక వన్ కప్ వరకు కూడా తురిమేసిన బెల్లాన్ని తీసుకున్నాను. ఇలాగ బెల్లం కూడా వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఇలాంటి టైంలో మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇక ఇలాగ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకుందాము. ఇది ఇలాగ రెడీ అవుతూ ఉండగా ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని మనం తాలింపు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసుకుని చిన్న కప్పుతోటి ఒక కప్పు వరకు కూడా నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న బాదంను వేసుకుని ఒకసారి కలిపేసి దీన్ని కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి బాదంను కూడా వేసుకొని నేతిలో వేయించుకుందాము. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని కిస్మిస్లను యాడ్ చేసుకొని ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా మనం ఫ్రై చేసుకుందాము, నేతిలో వేయించుకుందాము. ఇలాగ అన్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ పరమాన్నంలోకి వేసుకుందామండి. ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. వావ్, ఇక్కడ మనకు చూస్తుంటేనే ఎంతగానో నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా ఈ పరమాన్నం. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా గుమగుమలాడుతూ ఉంటుందండి. ఇలాగ మనం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని మనం మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో చక్కగా మనకు పరమాన్నం రెడీ అయిపోయింది. ఇలాగ ఉంటేనే మనకు చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుందండి. మనకు పాలు విరిగిపోకోకుండా ఎంతో టేస్టీగా మనకు పరమాన్నం రెడీ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు చక్కగా చిక్కగా వచ్చేసిందండి, దగ్గరకు వచ్చేసింది. ఎంతగానో టేస్టీగా నోరూరించే పరమాన్నం రెసిపీ రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకుని మనం చక్కగా బౌల్లోకి పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసేయచ్చండి.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.